ఫాదర్ పార్టీని నడిపించింది ఒక టైం మీ టైంలోనేమో.
ఇది ఆయిల్ పామ్ సార్. దీనికి మనకు కోకో పెట్టాం సార్.
ఇప్పుడు మనకు ఇక్కడ ఒకటి కోకో, రెండు దీని మీద ఇది రాదా పెప్పరు?
మనకు కోకో మీద కాకుండా సార్ ఇప్పుడు లేటెస్ట్గా అరిగినట్టు వేస్తున్నారు సార్.
వస్తుంది.
అరిగినట్టు పైన వస్తుంది, ఆయిల్ పామ్ మీద కూడా వస్తుంది సార్ పెప్పర్.
కోకో
అదే నేను అడిగేది.
కాకపోతే సార్ కొద్దిగా మనకు ఇవి ఉంటాయి సార్, బుషెస్ ఉంటాయి సార్ ఎక్కేటప్పుడు, అవి కొద్దిగా దానివల్ల డ్యామేజ్ అవుతుంది అంటున్నారు కానీ బట్ ప్రాక్టీస్ చేస్తున్నారు సార్.
అంటే దానికి ఎక్కేదానికి ఆ క్రాప్ ఎక్కడానికా?
అవును సార్, బంచి తీసేటప్పుడు క్రాప్ ఎక్కడ సార్, బంచి తీసేటప్పుడు ఆ సీకిల్ పెట్టి తీస్తారు సార్. అది తీస్తున్నప్పుడు ఇది డ్యామేజ్ అవుతుంది ఈ పెప్పర్ అంటారు సార్. When compare with కోకోనట్లో మనకు స్టెమ్ బాగుంటుంది కదా సార్, అక్కడ ఈజీగా వస్తుంది సార్.
అవును, దీన్ని ఏమైనా స్మూతం చేయొచ్చునా?
అదే సార్, మన ఈ మెకనైజేషన్ కానీ ఇంప్రూవ్ చేస్తే సార్ కొంత.
మెకనైజేషన్ ఇంప్రూవ్ చేసి దాన్ని స్మూతం చేశారనుకోండి, దానివల్ల రెమ్మలు వెళ్తాయి, మీరు కట్ చేస్తున్నారు
Yes sir, yes sir,
సో దానికి ఇంకొక క్రాప్ ఉంది సార్, పిప్పర్లు.
అని.
సో అది రేట్ చేస్తున్నారు ఆయిల్ పామ్లో, అది బాగా సక్సెస్ఫుల్గా ఉంది. సో అది మన టూత్ పేస్ట్, మెడిసినల్ ఇండస్ట్రీస్లో యూజ్ అవుతుంది.
ఏదైనా కానీ దీన్ని ఏమైనా ట్రిమ్ చేస్తే
sir.
ఆ రఫ్నెస్ లేకుండా హార్వెస్ట్ చేసి trim చేయగలిగితే, Harvest mechanisation
Harvest మెకనైజేషన్కి వెళ్తే కొంత ఛాన్స్ ఉంది sir.
I think R&D చేయాలి సార్.
చేసి ఆటోమేషన్లో R&D అది కూడా చేయండి.
Yes
Yes sir,
And immediate cocoa and arecanut, రెండు coconut and areca
ఏది కూడా ఈ రోజు నుంచి మీరు ఒక పైలట్ తీసుకొని చేస్తూ ఉంటే then will get an ideas
yes sir,
యాక్చువల్గా సార్ ఇప్పుడు 4 crops చేయొచ్చు సార్.
innovate.
కోకోనట్, అరకనట్, ఇది
అరగంట ఒక్కలే కదా?
okay sir.
ఒక ఎకరంలో
ఓకే.
Cocoa అరికినట్టుకి pepper, black pepper sir.
cocoa and pepper,
nutmeg also sir, nutmeg కూడా చేస్తున్నారు.
nutmeg,
జాజికాయ వస్తుంది sir, nutmeg.
జాజికాయ.
nearly 3 lakh
అరకనట్టు పైన
Black pepper sir, black pepper.
Black pepper
Yes sir. మొత్తం 2,75,000 వస్తుంది సార్ నికర ఆదాయం
నికర ఆదాయం
అది ఒక
ఈ నాలుగు క్రాప్స్ కలిపి సార్
ఎకరానికి.
4 క్రాప్, దాన్నే మాస్టర్ ఇచ్చేయండి మీరు
ఒక ఎకరాకి సార్.
Yes
మాట్లాడండి. దానివల్ల ఇది కూడా వస్తుంది అనుకుంటా, 4 క్రాపులు కాబట్టి మల్టీ క్రాప్ కాబట్టి కొంచెం ఇది సస్టైనబిలిటీ
yes sir, sustainable అన్ని yes, that is the best way sir.
ఎస్ sir, ఖచ్చితంగా వస్తుంది సార్, వస్తుంది sir. Yes sir.
అది కొంచెం వర్కౌట్ చేసేస్తున్నారు.
నాకు ఇవన్నీ పైలట్ చేసి నాకు చూపించండి.
Yes sir, yes.
Sir, ఇవి మైక్రో స్ప్రింక్లర్స్ సార్.
ఇది
ఇది 180 డిగ్రీస్లో ఉంటుంది సార్. ట్రంక్ మీద పడకుండా మిగతా ఏరియా అంతా కవర్ అవుతుంది సార్.
ఆన్ చేయమని చెప్పండి.
ఆన్ చేసి జామర్స్.
జామర్స్ ఉండే అయిపోయింది సార్.
ఇప్పుడు మైక్రో చూడే, జామర్ ఆఫ్ చేయమనండి.
సార్. ఆన్ చేయమా?
జామర్ ఆఫ్ చేయమనండి. ఇక్కడ ఎక్కడ పెట్టారు జామర్? జామరా
మొబైల్తో చూడండి, మొబైల్తో ఆపరేట్ అవుతుంది సార్. అక్కడ చూపిస్తాను సార్.
అక్కడ చూపిస్తాను సార్. సార్.
ఇప్పుడు నాకు ఇక్కడ దీనివల్ల ఇంపాక్ట్ ఏంటి కోకోకి?
Yes sir. Sir సార్ యాక్చువల్గా అయితే సార్ మనకు కోకో మొత్తం బాగా ఆకు లీఫ్ షెడ్డింగ్ ఎక్కువ ఉంటుంది సార్. ఇది బాగా వెట్టింగ్ అయిపోయి కుళ్ళి ఆర్గానిక్ న్యాచురల్ ఇంక మనం ఎరువు వేయక్కర్లేదు సార్. ఇది పెట్టినందువల్ల కుళ్ళిపోతుంది సార్.
ఓకే, ఆటోమేటిక్ కూలిపోతుంది అక్కడే.
వెట్టింగ్ అయింది కాబట్టి కంటిన్యూస్గా.
ఇప్పుడు ఈ ప్లాంటేషన్లో 100% అగ్రికల్చర్ వేస్ట్ని కాంపోస్ట్గా ఎంతవరకు తయారు చేయగలుగుతున్నారు పామ్ ఆయిల్లో?
ఎస్ సార్. అంటే మనకి కోకోవాది వచ్చింది మొత్తం 100% సార్. ఎక్కడ బయటకు తీసుకెళ్ళారు సార్.
కోకోనే కాదు, ఈ కూడా ఆయిల్ పామ్ కూడా
ఆయిల్ పామ్లో సార్ చాఫ్ కట్టర్స్ ఉపయోగించి సార్ పొడి చేసేస్తున్నారు సార్.
ఆయిల్ పామ్లోనే సార్.
పొడి చేసి పాదులు వేస్తున్నారు సార్,
Shredders
వేస్తున్నారు.
వేసేస్తున్నారు సార్.
దానివల్ల సప్లిమెంటేషన్ ఎంత పెరుగుతుంది ఎరువుకు మళ్ళా?
మనకు యాక్చువల్గా ఆల్మోస్ట్ 5th year నుంచి no urea sir, chemical urea no application. N మొత్తం సప్లిమెంట్ చేసేస్తారు సార్.
అంటే 15 ఇయర్స్ తర్వాత,
5 years
5 years
5 years sir, 5 years.
5 years తర్వాత మళ్ళీ ఏం అవసరం లేదు,
ఏం అవసరం లేదు సార్.
sir.
Investment ఏం లేదా?
ఏం అంటే యూరియా కెమికల్ ఫెర్టిలైజర్స్ అక్కర్లేదు sir.
All palm group sir, coconut తర్వాత ఆయిల్ పామ్, వీటన్నిటిలో chemical fertilizer uses is not more than 20%. అది కూడా micro nutrients.
నా అటు కూడా కాదు, నేనేమంటానంటే అది తగ్గించేసి మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి సప్లిమెంట్ చేసి
అవి.
Yes yes yes
sustainability పెట్టి after that use this as micro nutrients, balance you can apply.
yes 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 yes.
That is the technology have to use it. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది.
Yes
ఇది కొన్ని పైలట్లు కూడా చేసి నాకు ఒక ఐడియా ఇవ్వండి. డిఫరెంట్ సైజెస్ ఆఫ్ ప్లాంటేషన్ ఉంది,
Yes
Yes sir, yes.
100% cost calculate చేయాలి.
yes sir.
ఈ రైతు ఎంత కాస్ట్ అవుతుంది, ఎన్నేళ్ళు పంట, ఎన్ని క్రాప్లు వేసాడు, 3 వేసాడా, 2 సింగిలా, డబులా, 3, 4.
Yes yes. ఇప్పుడు అట్ ప్రజెంట్ అయితే సార్ ఆయిల్ పామ్ క్రాప్ వచ్చే వరకు 4 ఇయర్స్ వరకు బనానాకి వెళ్తున్నాం సార్. క్రాప్ వచ్చిన తర్వాత కోకో, ఇప్పుడు స్క్వేర్ సిస్టంలో అరికినట్టు. ఈ ఇందాక మా సార్ చెప్పినట్టు సార్, ఈ ఆయిల్ పామ్ నున్నగా ఉండదు కాబట్టి సార్ అరికినట్టుకి పెప్పర్ వేస్తాం. అరికినట్టు 150 మొక్కలు కూడా.
నాకు ఆల్ Alternatives రాయండి, work out చేయండి చెప్తాను.
Yes sir. Yes yes.
సో ఇది ఇవన్నీ యూనివర్సిటీస్కి ఇస్తాం సార్, హార్టికల్చర్ యూనివర్సిటీస్లో.
వాళ్ళందరినీ పెట్టి ఏ don't push.
So వాళ్ళకి యాక్షన్ రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ఇస్తాం.
ఇవి కూడా ఫ్లవర్స్ వేస్తున్నారా?
ఫ్లవర్స్ కూడా వేస్తున్నారు సార్.
Flowers కోకోనట్లు వేస్తారు సార్.
ఈ ఏరియాలో కోకోనట్లో బాగా వేస్తారు సార్, ఎందుకంటే కడియం సరౌండింగ్స్లో బాగా వేస్తారు సార్.
సార్ ఇంకో submission sir.
ఇది ఎంత వస్తా ఉందో అవి కూడా మోడల్స్ అన్ని work out చేసి different models how to encourage marketing.
Yes yes sir, one more submission sir. ఈరే తమరు ఆటోమేషన్ మొన్న అప్రూవ్ చేశారు సార్. ఇంతకుముందు సార్ ఆటోమేషన్ 15 లక్షలే అయ్యాయి సార్. ఇప్పుడు ఒక హెక్టార్కి 40,000 సార్ యూనిట్ కాస్ట్. 2 హెక్టార్లు ఉండేది 80,000 సార్. 55% తమరు సబ్సిడీ అప్రూవ్ చేశారు సార్. 7 కంపెనీస్ ఎంపానల్ చేశాం సార్. ఈ నుంచి లో కాస్ట్ ఆటోమేషన్ పోతున్నాం సార్. అది స్మాల్, ఇది కూడా ఇక్కడ కాకుండా సార్. ఇది సింపుల్ కంట్రోలర్. ఈ కంట్రోలర్ సార్, ఇది valve controller sir. This is solenoid valve sir. దీంట్లో వైర్డ్ సిస్టమ్ అంటే సార్, తక్కువ విస్తీర్ణం ఉండే రైతు అయితే, పెద్ద విస్తీర్ణం ఉండే రైతు అయితే సార్ వైర్ కాస్ట్ తగ్గించడానికి సోలార్ ఉంటుంది సార్. అంటే వైర్లెస్ సిస్టమ్ సార్. మొత్తం మనకు 5 ఎకరాల రైతుకి 80,000 రూపాయలతోటి ఫుల్ కాస్ట్ తోటి, దాంట్లో 55,000 రూపాయలు మనం సబ్సిడీ ఇచ్చేసి ఇంటి దగ్గర నుంచైనా ఎక్కడి నుంచైనా కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు సార్.
సెల్ ఫోన్లో పెట్టి
అది చేసి నాకు కావాల్సింది ఇక్కడ పంప్ సెట్ పెడతాం.
Sir yes sir,
అక్కడ పెట్టినప్పుడు దాన్ని కూడా ప్యానల్స్ పెట్టి sustainability తీసుకురండి.
yes sir, sure sure sir, definite definite,
net zero, ఏది వేస్ట్ కాదు, ఏది బయట నుంచి తెప్పించే పని లేదు. self sufficient, only మార్జినల్గా micro nutrients ఒకటి తప్ప ఇక్కడవన్నీ అవే వాడాలి.
yes sir. ఇంకొక సబ్మిషన్ ఏంటి సార్, లాస్ట్ టైం తమరు చెప్పారు సార్, ఆటోమేటిక్ స్టార్టర్లు పెట్టి కొంతమంది వదిలేస్తున్నారు. ఒక చోట నీళ్ళు ఎక్కువైనందువల్ల సిట్రస్కి గమ్మోసిస్ ఏరుకుళ్ళు వస్తుంది sir. This is the best alternative sir. ఎందుకంటే ఇంటికాడి నుంచి కాబట్టి నా ఏ టైంలో 1 అవర్ అయితే 1 అవర్ మేము రికమెండ్ చేస్తాం సార్.
అదే ఇవ్వండి.
దాన్ని ఆటో ఆఫ్ అయిపోతుంది సార్. ఆ గివెన్ సిచ్యువేషన్లో ఎన్ని వాటర్ అవసరం అన్నీ ఫీడ్.
మీరు ఒక పని చేయండి, అది కూడా auto, everybody will develop a auto.
Yes sir,
Auto develop చేసి over a period of time check చేసి మాస్టరైజ్ చేయండి.
sure sir,
ప్రోగ్రామింగ్లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే, దానికంటే అవసరం లేదు,
తప్పకుండా. Yes yes
ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్గా.
yes
దాన్ని మళ్ళీ మీరు టెస్ట్ చేస్తారు, డెఫిషియన్సీగా ఉంటే దాన్ని ప్రోగ్రామ్లను ఇంక్రీజ్ చేస్తారు.
yes yes, sure sir,
Then it will be set right. ఆ ఆటోమేషన్లో ఇవన్నీ పర్ఫెక్ట్గా చేసి కొంతమంది మనుషుల్ని ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం, వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ తీసుకురావాలి.
sure sir.
సెన్సర్స్తో మనకు అది వచ్చేస్తుంది.
ఉంది సార్. ఇప్పుడు 3 టైప్స్ సార్. ఒకటి సార్
అన్నీ చేసి ఆ sensors కూడా పెట్టేశారంటే ఇంకా ఈజీ అయిపోతుంది మీకు.
Yes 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 yes.
సబ్మిషన్ సార్, ఒకటి చిన్న రైతుకి అయితే time based sir, volume based sir, ఎన్ని లీటర్లు. మూడోది సార్ చెప్పండి సెన్సార్ బేస్డ్. మూడు will try, will submit to the.